మరి నిన్న మన మినిస్టర్ గారు వచ్చి, అంటే IT minister గారు వచ్చారు, అలాగే టూరిజం మినిస్టర్ గారు వచ్చారు. ఇద్దరు వచ్చి ఋషికొండలో కట్టినటువంటి బిల్డింగ్స్ అవి ప్రారంభోత్సవం చేశారు. అయితే ప్రజాప్రతినిధులుగా ఎప్పుడైనా సరే ప్రభుత్వ ధనంతో నిర్మాణం చేసినటువంటి భవనాలు ప్రారంభోత్సవం చేసేటప్పుడు దాని యొక్క అవసరం దేనికోసం వినియోగిస్తున్నారు అనే విషయం మీద ఎప్పుడు కూడా క్లారిటీ ఇవ్వాలి. దురదృష్టం ఏంటంటే నిన్న ఋషికొండలో ఉన్నటువంటి బిల్డింగ్స్ ప్రారంభించి దేనికి వినియోగిస్తున్నారో అన్నది చెప్పకుండా ఒకరేమో అంటే చెప్పకుండా తప్పించుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను ఒక విశాఖ వాసిగా అడుగుతున్నా. విశాఖపట్నంలో అనేక బిల్డింగ్స్ ఓపెన్ అయినాయి. ఇక్కడ డిఫెన్స్కి సంబంధించినటువంటివి ఉన్నాయి, అలాగే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉన్నాయి, పబ్లిక్ సెక్టార్కి సంబంధించినటువంటి ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్కి సంబంధించినటువంటి ఉన్నాయి. ఎక్కడైనా సరే అక్కడ నిర్మాణాలు జరుగుతుంటే దానికి ఒక ప్లాన్ అప్రూవల్ ఉంటుంది, అలాగే దాని వినియోగం మీద చాలా క్లియర్గా ఉంటుంది. ముఖ్యంగా ప్రైవేట్ బిల్డింగ్స్ కట్టారంటే ఓకే, అది మున్సిపల్లో ఏ విధంగా పెట్టారో దాని వినియోగం ఏంటో అనేది పెద్దగా పబ్లిక్ పట్టించుకోకపోవచ్చు. కానీ ప్రభుత్వం నిర్మాణం చేసేటట్టు ప్రజల్లో కూడా ఒక అవగాహన ఉంటుంది. జనరల్గా ఏదైనా ఒక కార్యక్రమం తీసుకుంటే సపోజ్ డిఫెన్స్ సంబంధించింది అనేసరికి ఓహో దీంటి మీద కొంత గోప్యత ఉంటుంది, దాని జోలికి వెళ్ళకుండా ఉండడమే మంచిది అని ఒక ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే అక్కడ రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ అని పెడతారు, అదే డిఫెన్స్కి సంబంధించింది, ఆ కార్యకలాపాల్లో ఎవరు కూడా జోక్యం చేసుకోకూడదు, ఎందుకంటే దేశ భద్రతకు సంబంధించింది అనే ఆలోచనలో ప్రజలు కొంచెం ఆ విషయం చెప్పకపోయినా సరే పెద్దగా పట్టించుకోనటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ ఋషికొండలో సుమారు 200 కోట్లు విలువ చేసేటువంటి పాత రిసార్ట్ని తీసేసి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం ఋషికొండ అంటేనే. నాకు తెలిసి ఒక విశాఖవాసిగా ఎప్పుడైనా సరే విశాఖపట్నం బయట ప్రాంతం నుంచి వచ్చేటువంటి వారు ఎవరైనా ఉంటే, ఉండేవారు ఎవరైతే ఉన్నారో వారు మాకు మొదటగా అడిగేది ఏంటంటే విశాఖపట్నం ఋషికొండ బీచ్కి ఎంత దూరం అని అడుగుతారు. ఇప్పుడు బ్లూ ఫ్లాగ్ ఏరియా కింద కూడా పెట్టడం జరిగింది. మన దేశంలో అతి కొన్ని ప్రాంతాలని డిక్లేర్ చేశారు, అందులో ఋషికొండ బీచ్ ఒకటి. చిన్న అలలు వస్తాయి, చూడడానికి చాలా బాగుంటుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం. అక్కడ కూర్చుంటే తన్మయం చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరినో మనం మర్చిపోయి ఎన్ని బాధలున్నా ఎన్ని దుఃఖాలు ఉన్నా సరే అన్నీ కూడా పక్కకి పోయి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి ఏరియా. దానికి తోడు ఆ బిల్డింగ్ చుట్టూ కూడా డబల్ రోడ్ నిర్మాణం చేశారు. చేసేటప్పుడు అయితే అక్కడికి ఇదివరకైతే కొంత దూరం నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. ఆ రోడ్డు నిర్మాణం చేసిన తర్వాత ఆ రోడ్డు అంతా కూడా బైక్తోనే ఆ రోడ్డు మీద వెహికల్తోనే కొంత దూరం వెళ్ళి కూర్చొని ఆ ప్రాంతాన్ని చూసి ఆనందించేటువంటి పరిస్థితి ఉండేది. ఎక్కువ మంది టూరిస్టులు వచ్చేటువంటి పరిస్థితి. అలాంటి ప్రాంతాన్ని వీళ్ళు పూర్తిగా నిర్బంధించి బంధించారు. చెప్పాలంటే ఏ విధంగా 20 అడుగుల ఐరన్ ఫెన్సింగ్తో, అదేదో ఎవరు వెళ్ళకూడదనేటువంటి ప్రాంతం, ఇది ఎవరో ఏదో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా, అటువైపు చూస్తే ఘోరాలు నేరాలు జరిగిపోతే ఎలాగా అనే విధంగా మరి వైసీపీ అక్కడ నిర్మాణం చేపట్టిన దగ్గర నుంచి కూడా ఆ ప్రాంతాన్ని అలా తయారు చేసి పడేశారు. అసలు మేము అడుగుతున్నాం, ఒక విశాఖపట్నం వాసిగా లేదా ఒక పౌరుడిగా మీరు అక్కడ ఏం నిర్మాణం చేస్తున్నారో వాటిని చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందా లేదా? పోనీ మేము ఈ మాటను 3 సంవత్సరాల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, అలాగా ఏం చేస్తున్నారో దాని మీద క్లారిటీ ఇవ్వండి. ఒక టాయిలెట్ నిర్మాణం కోసం కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు చెప్పండి అని. ఒక కమోడ్ కోసం 26 లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెడుతున్నారు, దేనికోసం చెప్పండి. ఏ రోజు కూడా మా మాటలు వినలే, అన్నీ కూడా పెడచెవిన పెట్టేశారు. వారి వైపేమో తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక ట్వీట్ వస్తుంది, ఇది ముఖ్యమంత్రి గారి పరిపాలనా భవనాలని చెప్పేసి. మళ్ళీ మరుసటి రోజే దాన్ని తీసి కాదు కాదు ఇది టూరిజం ప్రాజెక్ట్ అంటారు.
ఒక మంత్రి ఏమో రేపటి నుంచే అక్కడ పరిపాలన మొదలు పెడుతున్నాం, రేపటి నుంచే మొత్తం అన్నీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడ నేరుగా ఇక్కడికే వచ్చి ఇక్కడి నుంచి మీకు అన్నీ ఏం కావాలో జరిగిపోతాయని చెప్పి. మళ్ళీ మరుసటి రోజు వచ్చి కాదు కాదు, ముఖ్యమంత్రి గారు పడుకోవడానికి ఇక్కడ కట్టుకున్నారు, ఆయన ఉండడానికి కట్టుకున్నారు, ఇదేమి పరిపాలన భవనాలయం కాదు, ఆయన సమ్మర్ ప్యాలెస్ లాంటిది, ఇక్కడ ఉత్తరాంధ్ర వెనకబాటుతనాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి పరిపాలన సాగిద్దాం అనుకుంటున్నారని చెప్పేసి ఇంకో మళ్ళీ ఆ మరుసటి రోజే కాదు కాదు, ఇది టూరిజం ప్లేసు, టూరిజంకి ఇద్దాం అనుకుంటున్నాం, ఇక్కడే పెద్ద టెర్మినల్ నిర్మాణం చేసేస్తున్నాం, ఇంటర్నేషనల్ షిప్స్ అన్నీ కూడా ఇక్కడికే వచ్చేస్తాయి, ఇక్కడి నుంచే నేరుగా ప్రపంచ దేశాలకు మీరు తిరిగి వచ్చాను అన్నటువంటి. అంటే ఏది నమ్మాలి?